దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తుండే అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునికి సమస్తమేమో కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతిప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ హృదయాన్ని కలవరపడనీయకండి, వెరవనీయకండి. ప్రస్తుతము మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎన్నెన్నో కలవరాలు, భయాందోళన పరిస్థితులు మనము ఎదుర్కొంటూ ఉంటాం. అయితే నీకు ఎన్ని పరిస్థితులు ఎదురైనా కానీ, ఎంత భయంకరమైన పరిస్థితి ఎదురైనా కానీ నీ హృదయము కలవరపడకూడదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చే విధంగా నేను ఇవ్వను, లోకం ప్రేమించినట్టుగా నేను ప్రేమించను, లోకము మిమ్మల్ని సంతోషపరిచినట్టుగా సంతోషపరచను. నేను నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఎవరు శాంతి ఇస్తాడు దేవుడు? నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోక పరిస్థితులు, లోక మనుషుల పరిస్థితులు, లోక మనుషుల ప్రేమ, లోకము అంతా కూడా ఒక మాయ. కొద్ది రోజుల వరకే వారి ప్రేమ, వారు మనల్ని మన పట్ల చూపే దయా కనికరం కూడా కొద్ది కాలం వరకే. ఏదైనా లేకపోతే ఏదైనా ఆశించి మనల్ని ప్రేమిస్తారు మన దగ్గర నుండి. కానీ దేవుడు అలా కాదండి. ఎంత గొప్ప దేవుడు అంటే, దేవుడు శాంతి నీకు అనుగ్రహించి ఉన్నాడు, మీ హృదయాన్ని కలవరపడనీయకండి. దేవుడు ఒకటి ఇచ్చిన తర్వాతకి అనుగ్రహం, ఎవరన్నా మనకి ఇస్తే మళ్ళీ తిరిగి మన దగ్గర నుంచి ఆశిస్తారు, అది ఇంక ఎక్కువ ఇస్తే బాగుంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి ఆ శాంతి ఎలాంటిదంటే మరలా తిరిగి తీసుకునేది కాదు. నీ కుటుంబము శాంతి సమాధానం లేకుండా అనేక రకాల సమస్యలతో బాధపడుతుందా? ఎంత డబ్బుంటే, ఎంత పేరు ప్రఖ్యాతలు, ఎన్ని ఆస్తిపాస్తులు ఉంటే ఏంటంటే కుటుంబం శాంతి సమాధానంగా లేకుంటే ఎంతో బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు అదే ఆ శాంతిని నేను మీకు ఇస్తాను, ఆ శాంతిని నేను మీకు అనుగ్రహిస్తాను అంటే గొప్ప ధైర్యపరిచే మాటను నా దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. లోకమిచ్చే విధంగా నేను ఇవ్వనండి. లోకపు శాంతి వేరు, నా శాంతి వేరు.
ఆ శాంతి ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే అది ఎవరు ఊహించలేరు. దేవుడు కలగజేసుకుంటే ఏదైనా అది గొప్పగా ఉంటుంది, అనేకులను బలపరిచే విధంగా ఉంటుంది, ఆశ్చర్యపడే విధంగా ఉంటుంది. ఈరోజు నీ జీవితము ఒక భయంకరమైన పరిస్థితిలో, ఎవరికి చెప్పుకోని స్థితిలో, బాధ వేదనతో కృంగి కృషించిపోతున్న పరిస్థితులు నువ్వు ఉన్నావు కావచ్చు. ఎవరికి నువ్వు చెప్పుకున్నా కానీ నీ పొరపాటు లేనిదే నీ కుటుంబంలో సమస్యలు ఎదురవుతున్నాయా, నీ పొరపాటు లేనిదే తప్పు జరిగిందా అని చెప్పేసి మనల్ని నానా రకాలుగా అనే పరిస్థితులు కూడా నువ్వు ఉన్నావు కావచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నీలో పొరపాటున్నా తప్పిదమున్నా నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నా దగ్గరకు వచ్చి ఏసయ్యా నా సమస్య ఇది అని చెప్పుకోగలిగినట్లయితే ఖచ్చితంగా నేను ఎవరిదో ఇవ్వను, నాదే నీకు ఇస్తాను. ఆయన సంతోషము, ఆయన సమాధానము, ఆయన ప్రేమ, ఆయన ఆశీర్వాదాలు, ఆయన మేలులు, ఆయన ఆరోగ్యాన్ని, ఆయన బలమంతటిని యేసుక్రీస్తు దేవుడు ఏం చేశాడు? బలహీనపరుచుకుని నీకు బలం ఇచ్చాడు. ఆయన దగ్గర ఐశ్వర్యాన్ని, ధనమును నీకు ఇచ్చుట కొరకు నువ్వు ఆయన దరిద్రుడుగా అయ్యి నీ దరిద్రతను తీసివేసి నిన్ను ధనవంతుడిగా చేస్తా ఉన్నాడు. ప్రతి దేవుని కుమారుడు, కుమార్తె, నీకున్న దుఃఖాన్ని నా దేవుడు తొలగించాడు. అందుకే గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు కూడా ఆయన అదే ప్రార్థన చేశాడు, ఇది నా వల్ల కాదయ్యా, కానీ నీ చిత్తమే నెరవేర్చబడును గాక. ఎందుకు? ఏమంది? మనుషులకు శాంతిని ఇవ్వాలని, మనుషులకు సంతోషాన్ని ఇవ్వాలి, మనుషులకు ప్రేమను పంచాలి. అది ఏ విధంగా సాధ్యమైందంటే ఆయన కలువరి శిలువ బలియాగం ద్వారా, మరణించి తిరిగి లేవడం ద్వారా మనకు ఆ సంతోషం, సమాధానం, శాంతి మనకు అనుగ్రహించబడింది. కనుక ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దేవుడు ఏ విధంగా చనిపోయి తిరిగి లేచి నమ్ముతున్నావో ఆయన ఖచ్చితంగా ఆయన శాంతిని కూడా మీకు అనుగ్రహిస్తున్నాడు, అనుగ్రహించి ఉన్నాడు. అనుగ్రహం అనేది మరలా తీసుకునేది కాదు, నీ సొంతము. కనుక ఈ గొప్ప వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు. లోక మనుషుల సంతోషం, సమాధానం, శాంతి అనేది కొద్ది కాలం ఉంటుంది, కానీ నీవు మాకు అనుగ్రహించే శాంతి సమాధానం అనేది ఎల్లకాలం ఉంటుంది ప్రభువా తండ్రి. ఆ శాంతి సమాధానం లేక మా కుటుంబాలు ఎన్నో చిన్న భిన్నమైపోతూ ఉన్నాయి. మా కుటుంబాల్లో సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది తెచ్చి ఆశీర్వాదాలు దయచేయమని వేడుకుని ఆరోగ్యాలు దయచేయండి. నీ క్షేమంతో మమ్మల్ని తృప్తిపరచుమని కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.